నమస్తే అండి. నేను ఈరోజు సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళానండి. వైజాగ్లో ఉన్న పూర్ణ మార్కెట్ దగ్గర సత్యనారాయణ స్వామి గుడి అండి. ప్రతి నెల పౌర్ణమి రోజు ఇక్కడ విశేషంగా జరుపుతారండి. ఇక్కడ ఐదు సార్లు ప్రదక్షిణలు చేసి మీ అనుకున్న కోరికలు ఐదు ఐదు పౌర్ణములు చేస్తారంటండి. ఐదు ఐదు సార్లు ప్రదక్షిణలు ఐదు పౌర్ణములు చేస్తారంటండి. మీ అనుకున్న పనులు అవుతాయని ఇక్కడ ఈ గుడికి ఉన్న విశిష్టత అని అంటారండి. నాకు తెలిసింది పెద్దవాళ్ళు చెప్పారు, నేను మీకు వీడియోలో మీకు చేసి మీకు చెప్పాను అంతే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. మీ సత్య మీరు చేసే పనులు ఇక్కడ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారండి. ఇక్కడ సామూహిక వ్రతవాలు దంపతులు కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు. వెయ్యి నూట పదహారు చెల్లించి ఇక పౌర్ణమి, ఇక ఏ రోజు ఏ రోజు పౌర్ణమి ఉన్నాయి ఇక్కడ రాసి పెట్టారని ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ కూడా దీపాలు కూడా వెలిగించవచ్చండి. దీపాలు కూడా వెలిగించే ప్రదేశం అండి సత్యనారాయణ స్వామి గుడిలోని. ఇది వెలిగించే గుడి అనేది ఇది గంట స్తంభం అండి. గంట స్తంభం ముందు ఐదు సార్లు చుట్టూ ప్రదక్షిణ చేసి మంచిది అంటారండి. గుడి గోపురం అండి. గుడి గోపురము చాలా మంది రష్గా ఉందండి. పౌర్ణమి రోజు కదండి, చాలా రష్గా పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు వెళ్తే ఇంకా అనుకున్న పనులు అవుతాయని చెప్తుంటారండి. సత్యనారాయణ స్వామి వైజాగ్లో కొండమీద గుడి. ఇటువైపు కేజీహెచ్ వెళ్ళే రూటు, ఇటువైపు డౌన్లోకి వెళ్తే పూర్ణ మార్కెట్, అటువైపు వెళ్తే ఏవీఎన్ కాలేజ్. మూడు రూట్లు ఉన్నాయండి. ఇది మూడు రూట్లు వెళ్ళినా మూడు రూట్లు అయినా వస్తుందండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సత్యనారాయణ స్వామి నమః. గోవింద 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 హర హర మహా దేవ గోవింద గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ నమః. నరసింహస్వామి నమః. విష్ణు విష్ణు దేవాయ నమః. సత్యనారాయణ ఓం శ్రీ సత్యనారాయణ ఓం శ్రీ సత్య సత్యనారాయణ నమః. చూడండి, ఇది గోపురం అండి. ఈ ఎంట్రన్స్ సైడ్ కానీ ఇక ప్రసాదం కౌంటర్ అండి. ఆ సత్యనారాయణ స్వామి గుడి నాకు లోనికి కెమెరా అలౌ చేయలేదు, అందుకే మీకు చూపించలేకపోయానండి. ఏమనుకోవద్దు. నాకు వీలైనంత వరకు దర్శనం గుడి అంతా చూపించానండి. వెంకట ఈ నామాలండి, వెంకటేశ్వర స్వామి నామాలు, జగన్నాథ స్వామి నామాలు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ సత్యనారాయణ ఓం శ్రీ సత్యనారాయణ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. ఇక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. మన సిటీ మొత్తం వ్యూ అంటే కనబడుతుందండి. ఈ ఈ కొండ ఎక్కితే చాలండి, మన వైజాగ్ మొత్తం కనబడుతుందండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. వీలైతే వీలైతే కనుక వైజాగ్ వచ్చిన వాళ్ళు శ్రీ సత్యనారాయణ స్వామి కూడా గుడి దర్శించుకోండి. అన్నవరం ఎంత ప్రసిద్ధో ఈ సత్యనారాయణ స్వామి గుడి కూడా అంత.